ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం. సిఐటియు ఐదవ రాష్ట్ర మహాసభలను విజయవంతానికే సిఐటియు ఆధ్వర్యంలో రెండు కే రన్. సిఐటియు తెలంగాణ రాష్ట్ర ఐదవ మహాసభలను జయప్రదం చేయాలని సిఐటియు మెదక్ జిల్లా కార్యదర్శి అజ్జమర్రి మల్లేశం అన్నారు. ఈరోజు సిఐటియు ఆధ్వర్యంలో సిఐటి జిల్లా కార్యదర్శి అజ్జమర్రి మల్లేశం జెండా ఊపి రెండు కే రన్ ప్రారంభించారు. మెదక్ పట్టణంలోని మార్కెట్ యార్డ్ నుండి ప్రారంభమై కొత్త బస్టాండ్ వరకు రెండు కే రన్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు మెదక్ జిల్లా కార్యదర్శి అజ్జమర్రి మల్లేశం మాట్లాడుతూ సిఐటియు ఐదవ రాష్ట్ర మహాసభలను విజయవంతానికే రాష్ట్రవ్యాప్త పిలుపులో భాగంగా మెదక్ జిల్లాలో రెండు కే రన్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. డిసెంబర్ ఏడు నుండి తొమ్మిది తేదీలలో సిఐటియు రాష్ట్ర మహాసభలకు మొదటిసారిగా మెదక్ పట్టణం వేదిక కాబోతుందన్నారు. ఏడు తేదీన చిల్డ్రన్స్ పార్క్లో బహిరంగ నిర్వహించడం జరుగుందని తెలిపారు. ఎనిమిది, తొమ్మిది ప్రతినిధుల సభ జరుగుతుందన్నారు. ఈ మహాసభల్లో అన్ని రంగాల కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించడం జరుగుతుందన్నారు. ఇప్పటికే కేంద్రంలో అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం ఇరవై తొమ్మిది రకాల కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తెచ్చి అమలు చేస్తుందన్నారు. దీంతో కార్మికుల హక్కులు, చట్టాలకు ప్రశ్నించే హక్కు లేకుండా ఉక్కుపాదం మోపిందన్నారు. వీటన్నింటిపై మహాసభలలో చర్చించి భవిష్యత్ కార్యాచరణ రూపొందిస్తామన్నారు. ఈ మహాసభలలో అన్ని రంగాల కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటి జిల్లా నాయకులు కొరెంకల మల్లేశం, టౌన్ కార్యదర్శి సంతోష్, నాయకులు బాలనర్సు, సాయిలు, రాజు, నరేష్, ఆకాష్, సత్యం తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. జిందాబాద్ సిఐటియు, సిఐటియు. జయప్రదం చేయండి సిఐటియు తెలంగాణ రాష్ట్ర ఐదవ మహాసభలను. జయప్రదం చేయండి సిఐటియు తెలంగాణ రాష్ట్ర ఐదవ మహాసభలను. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
డిసెంబరు ఏడు నుంచి తొమ్మిది వరకు మెదక్ పట్టణంలో నిర్వహించే సిఐటియు తెలంగాణ రాష్ట్ర ఐదవ మహాసభ జయప్రదం చేయాలని ఈరోజు మెదక్ పట్టణ కేంద్రంలో టూకే రన్ నిర్వహించడం జరిగింది. మార్కెట్ యార్డ్ వద్ద ప్రారంభించినటువంటి టూకే రన్ కొత్త బస్టాండ్ వరకు కొనసాగింది. ఈ రోజు మెదక్ పట్టణమే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ మహాసభల జయప్రదానికి టూర్ కే రన్ నిర్వహిస్తున్నాం. ఏడవ తేదీ నాడు గొప్ప బహిరంగ సభ జరగబోతున్నది. మార్కెట్ యార్డ్ లో కార్మిక ప్రదర్శన ప్రారంభమై చిల్డ్రన్స్ పార్క్ లో బహిరంగ సభ జరగబోతున్నది. ఈ బహిరంగ సభలో సిఐటియు అఖిల భారత అధ్యక్షురాలు కామ్రేడ్ హేమలత గారు, సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ చుక్కా రాములు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాలడుగు భాస్కరు, అఖిల భారత కోశాధికారి సాయిబాబుతో పాటు అనేక మంది కార్మిక నాయకులు బహిరంగ సభలో ప్రధాన ప్రసంగించబోతున్నారు. ఏడవ తేదీ మధ్యాహ్నం ప్రారంభమైనటువంటి ప్రతినిధుల సభ తొమ్మిదవ తేదీ సాయంత్రం వరకు మెదక్ పట్టణంలోని వినాయక ఫంక్షన్ హాల్లో జరగబోతున్నది. ఈ మహాసభల యొక్క ప్రధాన ఎజెండా తెలంగాణ రాష్ట్రంలో కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయల సాధన, అదే రకంగా స్కీమ్ వర్కర్లను రెగ్యులరైజ్ చేయడము, ప్రైవేటీకరణ రద్దుకు వ్యతిరేకంగా, అదే రకంగా కార్మికుల హక్కులు కాపాడడం కోసం హమాలీ, భవన నిర్మాణ, ఆటో తదితర కార్మికులకు సమగ్ర చట్టం చేయాలని, స్కీమ్ వర్కర్లందరినీ పర్మనెంట్ చేయాలని ఈ మహాసభలో చర్చ జరగబోతున్నది. కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వము మొత్తము కార్మిక చట్టాలన్నీ రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మిక వర్గం ఎంత వ్యతిరేకించినా ఏకపక్షంగా వాటిని ఈ నెల నుంచి అమల్లోకి తీసుకొచ్చింది. వీటి రద్దయ్యే వరకు కూడా పోరాట కార్యాచరణ మా మహాసభల్లో జరగబోతున్నది. అందుకే మెదక్ జిల్లా కార్మిక వర్గం అంతా ఏడో తేదీ నాడు జరిగేటువంటి బహిరంగ సభలో ప్రదర్శనలో పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని, ప్రతినిధుల సభను కూడా జయప్రదం చేసేందుకు సహకరించాలని సిఐటియు మెదక్ జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
జిందాబాద్.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.